హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అయితే వర్తించడం అనేది జరుగుతుంది. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఇక నా వల్ల కాదు అంటూ ఉన్నారు, ఎందుకో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అనేది జరుగుతుంది. అని నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తూ ఉన్నాను. వాటిని ఇలా స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ అయితే చెప్పడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ ఏమైతే మీరు మనసులో 3 టైమ్స్ అయితే తలుచుకోండి. వాటిని ఇలా అంటూ ఉన్నానండి. కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీయడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. 10 ఆఫ్ కప్స్ వచ్చేసిందండి. Bottom of the deck, 3 of cups, 7 of pentacle, king of wands, the hanged man, justice, the chariot, queen of wands, 5 of cups, 6 of swords, the lovers. అంటే తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, మీరు ఫాస్ట్ లైఫ్లో ఎలా ఉండేవారంటే మీరైతే మదర్లీ నేచర్ తోటి ఆ లవ్ కేర్ ఎమోషన్ అయితే మీ పర్సన్కి మీ నుంచి అయితే ఎలాంటి లోటు అనేది అయితే ఉండకపోయేది. మీ నుంచి తనకి అన్నీ సఫిషియెంట్గా అందేవి. మిమ్మల్ని మీ పర్సన్ టేక్ it గ్రాంటెడ్గా తనకి తేలికగా దొరికిన ఒక వస్తువులాగా ట్రీట్ చేస్తూ మీరు తనకి లవ్, కేర్, ఎమోషన్స్ అనేటివి ఇస్తూ ఉంటే తనైతే అదర్ పర్సన్స్కి ఇవ్వడం అనేది జరిగింది. అలాంటి ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారు. మీ పర్సన్కి అన్ని లవ్, కేర్, ఎమోషన్స్ అన్నీ ఇచ్చేసి మీరైతే ఒక డిప్రెషన్ స్టేట్లోకి వెళ్ళడం అనేది జరిగింది. ఇలాంటి ఎనర్జీలో మీరైతే ఉన్నారు. ప్రజెంట్ మీరైతే చాలా బాధపడుతూ ఉన్నారు మీకు జరిగిన అన్యాయానికి. మీకు ఎవ్వరికి చెప్పుకోవాలా, మీరు ఒంటరిగా ఉండి ఏడవడము లేదా పడుకునే ముందు ఏడవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మీరైతే చాలా చేస్తూ ఉన్నారు. మీరు మీ పర్సన్ మీకైతే జీవితం అనేది లేకుండా చేసేసారు. తన లైఫ్ తను చూజ్ చేసుకొని నువ్వేమైపోయినా నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అనేలాగు మీ పర్సన్ అయితే చేసేసారు. తను ఏం చేశారో తనకి కూడా తెలుసు, కానీ తన తప్పును తానైతే ఒప్పుకోరు, నాది ఇది తప్పు అని. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను తనైతే అంత మంచివారు కాదు. Sadism, psychoism, criminal mentality, mind games, strategies play చేసే పర్సన్ అన్నమాట. అంటే తనకి అంత ఇమ్మెచ్యూరిటీ ఉంటుంది. అంటే ఏది అవసరము, ఏది అనవసరము, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎవరిని ఎక్కడ ఉంచకూడదు అనేది ఏది కూడా తెలియదు. అంటే అలాంటి వ్యక్తిత్వం, అలాంటి నేచర్ వల్లనే ఇప్పుడు తనకి స్థితి అనేది ఏర్పడింది. మీరు మీ పర్సన్ తోటి ఎందుకు ఆ గొడవ అనేది పెట్టేసుకున్నారు? మీ పర్సన్ తోటి మీకు ఒక బంధము అనేది ఉంది కాబట్టి ఇలా చేయడం తప్పు అని మీరు ఆర్గ్యూ చేశారు. తను ఎలా ఫీల్ అయ్యారు? మిమ్మల్ని నెగిటివ్గా చేసి చూపెట్టి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ వెళ్ళిపోవడానికి ఒక రహదారిలాగా వేసేసుకొని, తార్ రోడ్ అనేది వేసేసుకొని, థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని, ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్, డబ్బు కోసము మీ పైన పైశాచికమైన క్రీడలన్నీ ప్లే చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు తన లైఫ్ అక్కడైతే అంత బాగా లేదు, తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లేదు. థర్డ్ పార్టీ ఎప్పుడు డబ్బు కోసం టార్చర్ పెట్టడం అయితే జరుగుతుంది. అంతే కదా, మిమ్మల్ని మీ పర్సన్ పెట్టిల్లు. ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా క్లెవర్ అసలు. తనకి హ్యాట్సప్ చెప్పాలి. డబ్బు కోసం హింసించడం అంటే తన దగ్గర ప్రాఫిట్ ఉంటుందని మీ పర్సన్ వెళ్ళారు, కానీ తనే రివర్స్లో డబ్బు కోసం హింసించడం, తనకి ఫైనాన్షియల్ లాస్ అనేది చూపెట్టడం, తన లైఫ్ అంతా సర్వనాశనం చేసేసింది. మీ లైఫ్ ఎలా చేసేసారో వారి లైఫ్ కూడా అలానే అయిపోయిందనమాట. దాన్ని కూడా ఇంకా ఈ ఈగోయిస్ట్ పర్సన్ ఒప్పుకోవడం లేదు. అంటే ఇప్పుడు ఇంక ఎలా అంటున్నారు తెలుసా, ఈ పర్సన్ కాకపోతే నాకు ఇంకొక పర్సన్. అంటే ఇప్పుడు ఆ థర్డ్ పార్టీ దగ్గర వండుకుంటూ కూడా ఇలాంటివి అనడం, లేదా తన నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవడానికి ఇక నా వల్ల కాదు అని కూడా అంటూ ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి బాధపడుతూ ఉన్నారు. ఆ బాధను కూడా పైకి ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే గర్వము, పొగరు, అహంకారం, మూర్ఖులు అన్నమాట. మూర్ఖులతోటి వాదిస్తే వాళ్ళ వాదనే కరెక్ట్ అని అంటారు. వాళ్ళు ఇతరులు చెప్పింది అర్థం చేసుకోరు. అంటే వారు ఎలా అంటే చేస్తారు అని అంటే, వారిది కనుక తప్పు ఉన్నట్లయితే ఆ తప్పును ఇప్పుడు ప్రజెంట్ ఎవరిది కరెక్ట్ ఎవరిది రైట్ అని ఇద్దరిని నిల్చోబెట్టి అడిగినాం అనుకోండి, తనది తప్పు అని ఒప్పుకోవాల్సి వస్తుందని తను ఏం చేస్తారని అంటే దాన్ని పోస్ట్ పోన్ చేస్తారు. పోస్ట్ పోన్ చేస్తే అటున్న పర్సన్స్కి ఇటున్న పర్సన్స్కి వీరు ఆ పర్సన్ పైన ఉన్న ఫీలింగ్స్ అనేటివి వెక్స్ అయిపోయేలాగా, వీరికే విరక్తి వచ్చేలాగా అలాంటి గేమ్స్ అన్నీ ప్లే చేస్తారన్నమాట. ప్లే చేసేసి మీదే తప్పు అనేలాగా క్రియేట్ చేసి చాలా మూర్ఖమైన ప్రవర్తనతోటి పర్సన్ అయితే ఉండేవారు. అలా కూడా చేసి మీకు ఆల్రెడీ ప్రాక్టికల్గా చేసి చూపెట్టారు. ఉన్నారు అలానే, అలాంటి ఎనర్జీస్తో ఉండడము, ఇక నా వల్ల కాదు అని కూడా అంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడానికి లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి కూడా వెళ్ళడం అనేది జరిగింది. అంటే ఇద్దరికి కూడా వీరికి ఎలాంటి సిగ్గు శరం లాంటివి ఎలాంటివి ఉండవో ఆ థర్డ్ పార్టీ వారికి కూడా అలాంటివి ఏమీ ఉండవన్నమాట. వారు కూడా ఒక లస్ట్ఫుల్ ఎనర్జీ తోటి మీ పర్సన్ తోటి ప్యాచప్ కావడం, అంటే వీళ్ళే నీచులు అంటే వీళ్ళకంటే ఇంకా పెద్ద నీచులు అన్నమాట వాళ్ళు. అలాంటి మనస్తత్వం కాబట్టి వారు వీరు ప్యాచప్ కావడం అనేది జరిగింది. అంటే వీళ్ళకు సమాజంలో ఎలాంటి విలువలు, ఎథిక్స్ అనేటివి ఏం లేవు. వీళ్ళకు ఒక డబ్బు ఒకటి ఉంటే ఏదైనా వారి దగ్గరికి వస్తుంది అని. ఆ డబ్బు అనేది మళ్ళీ వీరి జీవితంలో ఎలా ఉంటుందంటే ఇతరులకి చూపెట్టుకోవడానికి హంగు బొంగు, ఎవ్రీడే లేవగానే మొహానికి ఏదో రంగు పూసుకొని జనాల మధ్యలోకి వెళ్ళేసి వీళ్ళకి వీళ్ళు మంచోళ్ళమని డప్పు కొట్టుకొని లేని జీవితం ఉన్నట్టుగా నటించి ఫైనాన్షియల్ స్టేట్గా మేము వెల్ అని చూపెట్టుకోవడానికే పనికొస్తుంది. అంతేగాని వాళ్ళు ఒక్క నిమిషం కూడా మనశ్శాంతిగా ఉండరు. ఎందుకు అనంటే వాళ్ళు ఇతరులకు ఆ అశాంతి అనేది మిగిలిచిల్లు కాబట్టి, వాళ్ళ నా పాపం అనేది వెంటాడుతుంది కాబట్టి వాళ్ళు ఎలా ఫీల్ అవుతూ ఉంటారంటే ఎవ్రీ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే వీరు ఇతరులను మోసం చేయడం, వాళ్ళ నుంచి ఏదైనా వీరు చేసిన దాడులకు ప్రతిదాడులు అనేటివి జరుగుతాయా, ఎవరు ఏం చేస్తారు, ఏం జరుగుతుంది, డబ్బు పరంగా లాస్ వస్తుందా, లేదా మమ్మల్ని ఎవరైనా ఏమైనా అంటారా అని ఎప్పుడు 24/7 వాళ్ళ లైఫ్ అయితే అసలు ఏం జరుగుతుందో వారికే తెలియదు. అలాంటి ఎనర్జీలో ఉంటారు. కానీ వాళ్ళకున్న ఇగో ఎలా ఉంటుందంటే మాకు డబ్బు లేదా ఏంటి అని మళ్ళీ అనుకుంటారు. అంటే వాళ్ళ ఈగోనైతే ఒప్పుకోరు, పక్కన పెట్టారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్. అలాంటి వారు కావడం వల్లనే ఆ థర్డ్ పర్సన్స్ కూడా మీ పర్సన్ తోటి ప్యాచప్ కావడము, అంటే నీచులు అన్నమాట. ఇక వాళ్ళకి ఎలాంటి విలువల్స్ అంటే మనం చూసే వాళ్ళమే ఎహె పో అని వదిలేయాలి. అలాంటి మనం వెక్స్ అయిపోవాలి, కలెక్టివ్సే వెక్స్ అయిపోవాలి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్స్ అన్నమాట. అలాంటి నేచర్ తోటి ఉన్న పర్సన్స్ ఆ థర్డ్ పార్టీ వారైనా మీ పర్సన్ అయినా. ఇప్పుడు తను ఏం కోరుకుంటూ ఉన్నారంటే ఇదంతా తను గమనిస్తూ ఉన్నారు. అంటే తను మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే తను ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అని తనకు తాను స్టాంప్ వేసుకున్న పర్సన్ కదా. నేను మంచివాడిని, నేను మంచివాడిని అనుకుంటూ ఇతరులని దగ్గర మంచితనం అనేది నటించుకుంటూ కోల్డ్ బిహేవియర్ చేసుకుంటూ మీ దగ్గర నెగిటివ్గా వండుకుంటూ మాకు ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయని ఇతరుల నుంచి ప్రాఫిట్ బెనిఫిట్ అనేది పొందుకుంటూ మీ నేమ్ మీ ఫేమ్ యూజ్ చేసుకుంటూ బ్రతికే పర్సన్ కదా. అందువల్ల తను ఇప్పుడు అక్కడైతే హ్యాపీగా లేరు. లేకపోవడం వల్ల ఈ థర్డ్ పార్టీ ఇంకా వాళ్ళకంటే నీచులు అన్నమాట. అలాంటి వారితోటి ఉండడం వల్ల వాళ్ళకి ప్రాఫిట్. మీ పర్సన్ మీ దగ్గరనేమో హీరో, ఆ థర్డ్ పార్టీ దగ్గర జీరో. మీ దగ్గర ఒక పులి, మిమ్మల్ని వేటాడు, మీరు ఒక జింక అన్నమాట తన దృష్టిలో. తను ఒక పులి. ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర పిల్లి. ఆమె ఆ థర్డ్ పార్టీ ఎలా ఉంటుందంటే ఆమె ఒక సింహం, లయన్ అన్నమాట. మీ పర్సన్ని వేటాడుతుంది, లేదా తనకున్న అదర్ మల్టీ రిలేషన్స్ తోటి వేటాడిస్తుంది. అలాంటి ఎనర్జీలో థర్డ్ పార్టీ ఉన్నారు. అందువల్ల పర్సన్ ఇక నా వల్ల కాదు, ఏం చేయాలి అని తనకు తాను తన సిచ్యువేషన్ ఎప్పుడు బెటర్ అవుతుందా, నాకు ఎప్పుడు న్యాయం జరుగుతుందా అని ఇలా తలక్రిందులుగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మా పర్సన్కి నేను చేసింది దానికి నేను ఇలా అనుభవించాల్సి వస్తుంది, ఏంటి నా సిచ్యువేషన్ ఇలా బ్యాడ్ అయిపోయింది అంటే తనకిప్పుడు హెల్త్ కూడా అంత బాగా అయితే ఏమీ లేదు. ఈ రీడింగ్ అయితే ఎక్కువగా ఎవరికి వర్తిస్తుందంటే 30 to 45 years ఉన్న పీపుల్కి అయితే ఎక్కువగా రెజనేట్ అవుతుంది. అంటే వారు వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా తీసుకుంటే కొద్ది రోజులు లివింగ్లో ఉండేసి మళ్ళీ మేము మీతోటి కొద్ది రోజులు ట్రావెల్ అనేది చేసి మళ్ళీ మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారు. లవర్స్ పరంగా తీసుకున్నట్లయితే ఒక 3-4 మంత్స్ నుంచి మీకు ఇలాంటి ఇద్దరి మధ్యలో డిస్ట్రిబ్యూట్ అనేవి రావడం జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే కనబడుతూ ఉన్నాయండి. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి థింకింగ్ చేస్తున్నారు. మళ్ళీ ఏం చేయాలి, ఏం చేస్తే నా సిచ్యువేషన్ బెటర్ అవుతుంది. ఇప్పుడు తనైతే మీ లైఫ్ మీ దగ్గరికి రావాలని తన మనసులో ఉంది. కానీ వచ్చి మీకు ఏం జరిగిందని ఒక స్టెప్ దిగి వచ్చేసి ఇది నా పరిస్థితి అని చెప్పేస్తే మీరు నమ్మే సిచ్యువేషన్లో లేరు. ఎందుకంటే తన పైన మీకు నమ్మకం అనేది పూర్తిగా పోయింది. ఎందుకు అనంటే మీ అంటే సొసైటీలో మీరు కనుక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయితే మీరు బంధానికి కట్టుబడి ఉన్నారు. మీకు మీ పర్సన్ తోటి ఉండి ప్రతిదీ అనుభవించే అంత హక్కు అధికారం అయితే ఉంటుంది. కానీ మీకు ఎలాంటి హక్కులు లేవు, అధికారం లేదు, అసలు నీకు నాకు ఏ సంబంధం లేదు. అంటే తను ఎప్పుడు అది మనకు ఎలా అంటే ఖురాన్లో ఒకటి ఉంటుందండి, తలాక్ అని అంటే డైవర్స్ అయిపోయినట్టే అనమాట వాళ్ళ దాంట్లో, వాళ్ళ మతపరంగా. ఇప్పుడు మీ పర్సన్ దృష్టిలో కూడా అలా అన్నమాట. ప్రతి దానికి ఏమన్నా అంటే డైవర్స్ అయిపోయినట్టు. అలా అంటే మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వెవరో నేనెవరో, ఇలా చేసే మనస్తత్వం అనే పర్సన్ అన్నమాట. అందువల్ల కూడా నేను ఇలా హార్ట్ బ్రేక్ చేశాను, ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలి, తను నేనేం చెప్పినా ఇప్పుడు నమ్మే పొజిషన్లో లేరు, ఏంటి సిచ్యువేషన్, ఎప్పుడు బెటర్ అవుతుంది అని కూడా తను నాకు ఎలా న్యాయం అనేది జరగాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. కింగ్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది, క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చేసింది. మీరు కూడా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు మీకు జరిగిన దానికి. కానీ మీరైతే డిప్రెషన్ స్టేట్ నుంచి అయితే కోలుకోవడము అయితే జరిగింది. అంటే మిమ్మల్ని మీరు ఒక స్పిరిచువల్గా వినడము, లేదా యోగా లాంటివి చేయడం, మెడిటేషన్ చేయడము, ఇతరులను ఎవరిని అంటే నెగిటివ్ ఎనర్జీ మీరు పట్టించుకోకుండా ఒక పాజిటివిటీలోకి రావడానికి మీరైతే మిమ్మల్ని మీరు హీల్ చేసుకొని అసలు సొసైటీలో ఏం జరుగుతుంది, ఇలా నా ఒక్కరి లైఫే ఉందా, ఇంకా ఇలా చాలామందికి జరుగుతూ ఉన్నాయా అని మీరు గమనించడం, అబ్జర్వ్ చేయడం, నాలాంటి వాళ్ళు ఎందరో ఉన్నారులే, అందులో నేను ఒకదాన్ని లేదా నేను ఒకరిని అని అనుకుంటూ మీ జీవితం అయితే మీరు గడుపుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నావండి. మీ జీవితం అయితే మీరు నెగిటివిటీ నుంచి పాజిటివిటీలోకి మారబోతూ ఉన్నారు. పర్సన్ సిచ్యువేషన్ అయితే నెగిటివిటీలోకి మారబోతూ ఉంది. ఇలా ఒంటరిగా ఉండి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అసలు తన సిచ్యువేషన్ ఎవరికి చెప్పాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు థర్డ్ పార్టీ నుంచి ఇలా మూవ్ ఆన్ కావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. తనైతే పూర్తిగా తనని రిలీజ్ అనేది చేయడం లేదు. తనను మీతోటి మీ పర్సన్ మీ బంధాన్ని ఎలాగైతే హోల్డ్లో పెట్టేశారో, కొందరేమో టోటల్గా క్లోజ్ అనేది చేసుకున్నారు. క్లోజ్ చేసుకున్నా మళ్ళీ మీతోటి ప్యాచప్ కావాలని థింకింగ్ అయితే చేస్తున్నారు. మైండ్లో మట్టుకే ఉంది, ప్రాక్టికల్గా అనేది లేదు. కొందరేమో మీ బంధాన్ని టోటల్గా క్లోజ్ అనేది చేయలేదు, అది ఇంకా నడుస్తూ ఉంది అన్నమాట. మీకు వారికి అటు నుంచి ఇటు నుంచి మధ్యవర్తుల ద్వారా ఫ్రెండ్స్ సర్కిల్ ద్వారా, కోర్టు పరంగా నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు టోటల్గా బంధం అనేది అయితే క్లోజ్ కాలేదు. ఇప్పుడు అక్కడ ఎలా రిలీజ్ కావాలి, ఏం చేయాలి? ఇప్పుడు మా పర్సన్ నన్ను నమ్మే పొజిషన్లో లేదు. నేను తనకి ప్రతిదానికి సమాధానం చెప్పాలి. నా దగ్గర ఆన్సర్ లేదు. నా ఆన్సర్ నేను గతంలో నాతోటి ఉన్నప్పుడు నా పర్సన్ని తననే బెదిరించేసి నేను కరెక్ట్ అని అనుకుంటే ఓకే, అప్పుడు సాటిస్ఫై అయ్యి అప్పుడు మటుకు తన కోపము పోయేంత వరకు ఊరుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ కూడా లేదు. నేనేమో తనని జీవితాన్ని పగబట్టేసి మొత్తం వేటాడేసి తనని టోటల్గా లాస్, మిమ్మల్ని ఒక ఎక్కడికంటే సూసైడ్ ఎడ్జ్ వరకు కూడా తీసుకెళ్లారండి మీ పర్సను. లేదా తనతోటి ఉంటే తనే మిమ్మల్ని చంపి పడేయాలని కూడా చూసిన పర్సన్స్ కూడా ఉన్నారండి. అలాంటి వ్యక్తిత్వంతో ఉన్న పర్సన్స్ కూడా ఇక్కడ కనబడుతూ ఉన్నారు. అంటే అంత క్రిమినల్ మెంటాలిటీ, నీచమైన మెంటాలిటీ తోటి కూడా ఉన్న పర్సన్స్ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ సర్వస్వం అనేది అయిపోయారు వారికి. మీరు వారేమో అంటే ఇక్కడ ఎలా కానివారు అయిన వారిలాగా, అయిన వారు కాని వారిలాగా కనిపించారు. కానీ ఇప్పుడు తను ఏ బంధం అయితే వద్దు అని అనుకున్నారో మళ్ళీ ఆ బంధం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తనకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ఇబ్బందిగా అనేది ఉంది. తను థర్డ్ పార్టీని సాటిస్ఫై అనేది చేయలేకపోతూ ఉన్నారు. ఎందుకు అనంటే ఆ థర్డ్ పార్టీకి కూడా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. తనకు మీరు ఇప్పుడు థర్డ్ పార్టీకి ఎవరో మీకు కనుక తెలిసినట్లయితే తనకు మీ పైన తనకి చాలా ఈర్ష్య అనేది ఉంది. అంటే మీరు తనకంటే బ్యూటీ పరంగానైనా లేదా ఏదో ఒక దాంట్లో మీరు తనకంటే బెటర్గా ఉండుంటే తను మీ పైన పగ అనేది పెట్టేసుకొని సైలెంట్గా మనం చదరంగం ఆటలో పాములను కదిపినట్టేసుగా తనైతే తన పాత్ర అనేది నిరూపించుకున్నది. అంటే తను తెర వెనుక ఉండి తెర ముందు మీ పర్సన్ని ప్లేయింగ్ చేపిస్తూ గేమ్ ఆడిస్తూ తను స్విచ్ నొక్కితే బల్బెల్గా లాగా చేసేసింది అనమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ థర్డ్ పార్టీ. ఇప్పుడు తన లైఫ్లో కూడా మీ పర్సన్ లైఫ్లో కూడా అలా చేయగలుగుతుంది. అంత కెపాసిటీ అయితే ఉంది. తనకు మల్టీ రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి తనకున్న థర్డ్ పర్సన్స్ తోటి కూడా మీ పర్సన్ని తను ఏదనుకుంటే అది చేయగలుగుతుంది. అంత కెపాసిటీ, అంత క్యాపబిలిటీ ఉన్న పర్సను. ఇప్పుడు మీ మీ పర్సన్ ఏం చేశారంటే మీ ఆ థర్డ్ పార్టీ ఉన్న మీ పర్సన్ ఇద్దరిది ఒక లెవెల్, మీరు లో లెవెల్ అన్నమాట. అలాంటి కొటేషన్స్ కొట్టుకుంటూ ఇద్దరు ప్యాచప్ కావడం అనేది జరిగింది. వారికి వారే ఇప్పుడు ఇద్దరు కూడా అంత హ్యాపీగా అయితే లేరు. తనకు థర్డ్ పార్టీని మీ పర్సన్ సాటిస్ఫై చేయకుంటే తనకి ఇంకా అదర్ రిలేషన్స్ అనేటివి ఉన్నవి. తనకి ఎట్లాగో తన లైఫ్లో తాను ఎంజాయ్గా హ్యాపీగా ఉండడం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్ అయితే ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. నేను లెటర్స్ అయితే ఇలా వేసిస్తున్నాను. M letter, I letter, D letter, N letter, V letter, U letter, E letter, H letter, P letter, Z letter, G letter, O letter, Y letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అయితే ఎక్కువగా రెజొనేట్ కావడం అనేది జరుగుతుందండి. మీ పర్సన్ పరిస్థితి అయితే అంత బాగా లేదు. తను ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారో అది తనకైతే దక్కలేదు. ఆ థర్డ్ పార్టీ అయితే తనకి అవసరం ఉన్నన్ని రోజులు మీ పర్సన్ అయితే యూజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. తను మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగ యూజ్ it through out లాగా యూజ్ చేశారో తను కూడా అంతే, మీ తనని కూడా యూజ్ it through out అనేలాగా యూజ్ చేసుకున్నారు. తనకి ప్రాఫిట్ ఉన్నన్ని రోజులు మాత్రమే తన లైఫ్లో మీ పర్సన్ని ఉండనిస్తుంది. తర్వాత ఆ థర్డ్ పార్టీ ఎవరో మీ పర్సన్ ఎవరో అలాంటి ఎనర్జీస్ అయితే కనబడుతూ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలి, మీకు చేసిన దానికి చాలా అయితే బాధపడడం అయితే జరుగుతుంది. అది మనసులో మట్టికే అనుకుంటూ ఉన్నారు, ప్రాక్టికల్గా అయితే లేదండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేదంటే ఒక టైంపాస్ ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. Thank you all of you. Bye, see you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.